బైక్ నడపడం చాలా మందికి ఒక వ్యాయామం, వినోదం లేదా రవాణా సాధనం. కానీ కొన్ని రకాల బైక్లు, వాటిని నడిపే విధానం నడుపు నొప్పికి కారణం కావచ్చు. నడుము నొప్పి అనేది చాలా సాధారణ సమస్య. ఇది బైక్ రైడర్లలో కూడా కనిపిస్తుంది. కొన్ని రకాల బైక్లు వాటి డిజైన్ నడుము నొప్పికి ఎక్కువ అవకాశం కల్పిస్తాయి. వాటిలో ఈ బైక్లు రేసింగ్, వేగవంతమైన డ్రైవింగ్ కోసం రూపొందించబడ్డాయి. వీటిలో రైడర్ ముందుకు వంగి ఉండాలి. దీనివల్ల నడుముపై ఒత్తిడి పెరుగుతుంది. ఈ భంగిమ వెన్నుపూస, డిస్కులపై అధిక భారం వేస్తుంది. ఇది నడుము నొప్పికి దారితీస్తుంది. స్పోర్ట్స్ బైక్స్ లో హ్యాండిల్ బార్స్ తక్కువగా, ఫుట్ పెగ్లు వెనక్కి ఉంటాయి. దీనివల్ల రైడర్ ముందుకు వంగి కూర్చోవాల్సి ఉంటుంది. ఈ భంగిమ నడుము కండరాలను ఒత్తిడికి గురిచేస్తుంది. ఈ బైక్లు సాధారణంగా పొడవైన ప్రయాణాల కోసం రూపొందించబడతాయి. వీటిలో రైడర్ వెనక్కి వంగి కూర్చుంటాడు. దీనివల్ల నడుము వంపులో మార్పు వస్తుంది, నొప్పి కలుగుతుంది. క్రూయిజర్ బైక్స్ లో సీటు వెనక్కి, హ్యాండిల్ బార్స్ ఎత్తుగా ఉంటాయి. దీనివల్ల రైడర్ వెనక్కి వంగి కూర్చోవాల్సి ఉంటుంది. ఈ భంగిమ నడుము కండరాలను, వెన్నుపూసలను ఒత్తిడికి గురిచేస్తుంది. ఈ బైక్లు జంపింగ్, కఠినమైన భూభాగాలపై నడపడానికి రూపొందించబడతాయి. వీటిలో రైడర్ శరీరం నిరంతరం కదులుతూ ఉండాలి. దీనివల్ల నడుముపై ఒత్తిడి పెరిగి నొప్పి కలుగుతుంది. మోటోక్రాస్ బైక్స్ లో సస్పెన్షన్ ఎక్కువగా ఉంటుంది. కానీ నిరంతర కదలికలు, జంపింగ్ వల్ల నడుముపై అధిక భారం పడుతుంది. బైక్ యొక్క పరిమాణం, రైడర్ యొక్క ఎత్తు సరిపోకపోతే నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంది. సీటు చాలా ఎత్తుగా లేదా తక్కువగా ఉంటే, హ్యాండిల్ బార్స్ దూరంగా లేదా దగ్గరగా ఉంటే నడుముపై ఒత్తిడి పెరుగుతుంది. బైక్ యొక్క ఫ్రేమ్ సైజ్, సీట్ ఎత్తు, handle bar position, stem length rider యొక్క శరీరానికి సరిపోయేలా ఉండాలి. ఎక్కువసేపు బైక్ నడపడం వల్ల నడుముపై ఒత్తిడి పెరుగుతుంది, నొప్పి కలుగుతుంది. బైక్ యొక్క వైబ్రేషన్లు కూడా నడుము నొప్పికి కారణం కావచ్చు. అధిక బరువు ఉన్నవారికి నడుముపై ఎక్కువ ఒత్తిడి ఉంటుంది, నొప్పికి దారితీస్తుంది. వయసు పెరిగే కొద్ది డిస్కులు, కండరాలు బలహీనపడతాయి. ఇవి నడుము నొప్పికి అవకాశం కలిగిస్తాయి.